మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఐశ్వర్యాన్ని ప్రసాదించే లక్ష్మీ మాసం శ్రావణ మాసం. ఇప్పుడు ఈ మాసంలో ఎన్ని వారాలు శుక్రవారాలు, ఎన్ని వారాలు మంగళవారాలు, ఏ తేదీల్లో శుక్రవారాలు మంగళవారాలు వచ్చాయి చెప్తాను. ఇప్పుడు జూలై 25 అంటే 24ను అమావాస్య కదా, 25 శుక్రవారం పడింది. అయితే ఈ 25న పాటించట్లేదు, కాకపోతే మనం పూజ చేసుకోవచ్చు మామూలుగా. 1వ తేదీ శుక్రవారం పడింది. 8వ తేదీన వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. 22, ఒక్క నిమిషం మీకు మళ్ళీ శుక్రవారం 15వ తేదీన పడింది. లాస్ట్ 22 పడింది శుక్రవారం. మొత్తం కలిపి 5 వారాలు వచ్చాయన్నమాట. మొదటి శుక్రవారం పాటించట్లేదు కాబట్టి ఈ 4 శుక్రవారాలు మనం చేసుకోవచ్చు. మొదటి శుక్రవారం నార్మల్ పూజ చేసుకోవచ్చు, అంటే 25న. ఓకేనా? అంటే వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి మీకు 1, 8, 20, 15, 22 పాటించవచ్చు. 25న పాటించడానికి పనికిరాదు. ఓకేనా? ఇప్పుడు మంగళవారాలు 4 వారాలు మాత్రమే పడింది. 5 ముందు 29, తర్వాత 5, అంటే జూలై 29 మంగళవారం, 5, 12, 19. వాళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం లాగే మంగళవారాలు చేసుకుంటారా బ్రాహ్మణ్స్. ఓకేనా? కాబట్టి జూలై 29, ఆగస్టు 5, ఆగస్టు 12, ఆగస్టు 19. మీకు మళ్ళీ ఇక్కడ నేను చెప్తున్నాను. జూలై 25, ఆగస్టు 1, ఆగస్టు 8, ఆగస్టు 15, ఆగస్టు 22 శుక్రవారాలు పడింది మనకి. అర్థమైందా?
ఓకే, అయితే ఇక్కడ మళ్ళీ నేను ఇక్కడ చెప్తున్నాను చూడండి. శ్రావణ శుక్రవారాలు జూలై 25, ఆగస్టు జూలై 25 చెప్పాను కదా శుక్రవారం. ఆగస్టు మీకు ఇక్కడ ఇది చెప్పాను కదా, ఇవి 1, 8, 22, 15 శుక్రవారాలు పడింది అదే అనమాట. జూలై 28 దుర్వ గణపతి వ్రతం. మంగళవారాలు 29 ఆగస్టు 5, 12, 19. ఇంకా జూలై 29 నాగపంచమి, ఆగస్టు 5 శ్రావణ శుక్ల ఏకాదశి, ఆగస్టు 8 వరలక్ష్మి వ్రతం, ఆగస్టు 9 రాఖీ పౌర్ణమి, ఆగస్టు 12 సంకటహర చతుర్థి, ఆగస్టు 19 శ్రావణ బహుళ ఏకాదశి, ఆగస్టు 21 మాస శివరాత్రి, ఆగస్టు 23 పోలాల అమావాస్య. ఈ పోలాల అమావాస్య బ్రాహ్మణ్స్ చేసుకుంటారు. మనకి సెప్టెంబర్కి ఆగస్టు అయిపోయి సెప్టెంబర్లోని మనకి పోలాల అమావాస్య వస్తుంది అన్నమాట. ఓకేనా? మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.